అందరికీ నమస్కారం. మరో 48 గంటల్లో కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో భారీ మార్పులు జరగబోతున్నాయి. ఆమె మరెవరూ కాదు, మీకు చాలా దగ్గర మనిషి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరి కుంభరాశి వారికి ఒక స్త్రీ కారణంగా వారి జీవితంలో ఎలాంటి పెను మార్పులు జరగనున్నాయి? ఇక నుంచి వీరి లైఫ్లో జరిగే సంచలనాలు వేటికి దారితీస్తాయి? అసలు కుంభరాశి వారి జాతకం ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు ఈ కుంభరాశికి చెందిన వారవుతారు. ఈ నెలలో అంటే ఈ అక్టోబర్ నెలలో శని తన స్వంత రాశిలో మొదటి ఇంట్లో, బృహస్పతి మూడవ ఇంట్లో ఉన్నారు. ఇది కుంభరాశి వారికి వారి యొక్క కెరీర్లో ఇబ్బందులు కలగజేసే సమయంగా చెప్పుకోబడుతుంది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం. అయితే ఇది పనిలో ఇబ్బందులు, ఒత్తిడి పెరగడానికి, ఒత్తిడి ఆరోగ్య సమస్యలకు కూడా దారితీసే అవకాశాలు కనబడుతున్నాయని జ్యోతిష్య పండితుల వారు చెబుతూ ఉన్నారు. వ్యాపారాన్ని నిర్వహించేవారు ఆశించిన స్థాయిలో విజయాన్ని పొందలేరట. విద్యార్థులు వారి ఉన్నత స్థాయి లేదా పోటీ పరీక్షల్లో తక్కువ శాతం విజయాన్ని సాధిస్తారు అని జ్యోతిష్య నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇకపోతే కుంభరాశి వారికి ఈ అక్టోబర్ నెలలో జరగబోయేది తెలిస్తే నిజంగా చెబుతున్నాం, మీ గుండె ఖచ్చితంగా జల్లు మంటుందట. ఈ ఒక్కరితో ప్రమాద గణంగా ఉంటుంది. అయితే ఎవరూ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు. కాబట్టి కనుక ఈ టైంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. అక్టోబర్ నెలలో కుంభరాశి వారికి ఇంకా ఎటువంటి కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి? కుంభరాశి వారికి జ్ఞాపశక్తి అధికంగా ఉంటుంది. అంటే మంచి చెడు ఆలోచించిన తరువాతే ఒక పని మీద దృష్టి పెడతారు మీరు. అలాగే మీకు ఆతీంద్రియ శక్తిపై ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. అంటే మీరు ఏదైనా పని చేసినా కూడా అందులో ఆ ఆతీంద్రియ విధిని ప్రయోగించేలాగా ఆలోచిస్తూ థింక్ చేస్తూ ఉంటారు.
కొంతమంది మాత్రమే ఇక మీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా మాత్రమే చేస్తారు అని భావిస్తుంటారు. ఇకపోతే ఎలాంటి ఆశ లేకుండా పనులను పూర్తి చేస్తారు ఈ కుంభరాశి వారు. ఉద్యోగ స్థానంలో మార్పులను కూడా ఎదుర్కోబోతున్నారు ఈ అక్టోబర్ నెలలో. ఇకపోతే మీరు కొంత టైం పాటు మరొక ప్రదేశంలో కూడా ఉండాల్సిన పని వచ్చే అవకాశం కనిపిస్తుంది. అది ఉద్యోగరీత్యా కావచ్చు, ఏదైనా బంధువుల అంటే ఎవరైనా రిలేటివ్స్కి సంబంధించిన విషయంలో కానీ మీరు కొంత టైం వేరొక చోట గడపాల్సిన టైం రాబోతుంది అని జ్యోతిష శాస్త్రం ప్రకారం చెప్పబడుతుంది. ఇక దీని కారణంగా మీరు చాలా వరకు ఒత్తిడిని ఎదుర్కొంటారు. అంటే ఎక్కువగా 90% మీకు ఉద్యోగానికి సంబంధించిందని ఇక్కడ మనకు అర్థమవుతుంది. అదేవిధంగా అక్టోబర్ నెలలో కెరీర్కు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలను వాయిదా వేసుకుంటే చాలా మంచిదంటున్నారు. ఈ నెల ఆర్థికంగా సాధారణంగా ఉంటుంది మీకు. మీరు అనవసరమైన కారణాల కోసం డబ్బు ఖర్చు చేయొద్దు. మీరు ఈ టైంలో మీ కుటుంబ సభ్యుల ఆరోగ్య సంబంధ కారణాల కోసం మాత్రం కొంత డబ్బులను ఖర్చు పెడతారు, కానీ ఆలోచించకండి. ఇక మీరు ఆధ్యాత్మిక పనులు, వాహనాల కోసం కూడా డబ్బు ఖర్చు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. మీ జీవిత భాగస్వామి వారి వెంచర్లలో విజయం సాధిస్తారు. ఇకపోతే వాళ్లలో కొంతమందికి కొత్త ఉద్యోగం కూడా లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ నెల కుటుంబ భారంగా కొంత మెరుగ్గా ఉంటుందన్నమాట. మీరు మీ జీవిత భాగస్వామి నుంచి మంచి సపోర్టును పొందుతారు. ఆమె యొక్క మద్దతు మీకు చాలా ఉంటుంది. మెడ సంబంధిత సమస్య కారణంగా మీ కుటుంబ సభ్యులకు కొంత మేరకు చికిత్స అవసరం. వ్యాపారవేత్తలు తమ వ్యాపారంలో విజయం అన్నింటా సాధించేందుకు విజయంగా కనిపిస్తుంది. కానీ కష్టపడాల్సిన టైం కూడా ఇదే అని గుర్తుపెట్టుకోండి కుంభరాశి వారు. కానీ కొన్ని సమస్యలు కూడా ఉండే అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తున్నాయి. అమ్మకాలలో ఆకస్మిక తగ్గుదల సూచింపబడుతుంది. కాబట్టి మీరు మీ వ్యాపారంపై, మీరు చేస్తున్న బిజినెస్ పైన ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయడం చాలా బెటర్. అదేవిధంగా పెద్దగా డబ్బు పెట్టుబడి పెట్టకుండా ఉంటే కూడా మంచిది. విద్యార్థులు విద్య కంటే ఎక్కువగా కూడా వినోదంపై కాన్సన్ట్రేట్ చేస్తారు. కాబట్టి ఈ రాశి గల వారి విద్యార్థులకు సగటు సమయం గోచరిస్తుంది. ఫలితాలను పొందడానికి మీ అధ్యయనాలపై ఎక్కువగా దృష్టి పెట్టడానికి ట్రై చేయండి. వినోదానికి తక్కువ టైంని కేటాయించండి ఈ కుంభరాశి వారు. ఇకపోతే అలాగే మరో 48 గంటల్లో ఈ కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో భారీ మార్పులు జరగబోతున్నాయని మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా. ఆమె మరెవరూ కాదు, మీకు చాలా దగ్గర మనిషి. అంటే ఆమె మీకు చిన్నప్పటి స్నేహితురాలు కావచ్చు, మీ దగ్గర బంధువు కావచ్చు, కాలేజీ రోజుల్లో కలిసి చదువుకున్నటువంటి మీ బెస్ట్ ఫ్రెండ్ కావచ్చు, లేదా మీ తోటి కొలీగ్ కావచ్చు. ఇలా కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో పెను మార్పులు 100% జరగబోతున్నాయి అని జ్యోతిష శాస్త్రం మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉంది. నిజంగా చెప్పాలంటే ఒక్క స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. 100% ఇలాగే జరుగుతుందని చెప్పడంలో నో డౌట్. అవును, ఒక్క స్త్రీ కారణంగా మీ లైఫ్ అనేది చేంజ్ కాబోతుంది. వేరొక స్త్రీ మీ జీవితంలోకి రావడం వల్ల మీకు అన్ని రకాలుగా నష్టమే కలుగుతుంది అన్నట్లుగా కనిపిస్తుంది ఈ కుంభరాశి వారికి. అదేవిధంగా ఆ స్త్రీ మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేయరు కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే, ఎవరైనా కొత్త స్త్రీ పరిచయం అయితే వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా మీకు గతంలో తెలిసిన స్త్రీ అయినా సరే ఆమెతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్త వారైనా పాత వారైనా సరే మీరు వారికి దూరంగా ఉండడం మీకే మంచిది. అలాగే గతంలో మీరు ఆ స్త్రీని ఏమైనా ఇబ్బంది పెట్టినట్లు అయితే గనక ఈ టైంలో మీకు ఆ స్త్రీ వలన ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి ఈ కుంభరాశి వారు ఈ ఒక్క విషయంలో, ఆడవారి విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి అని జ్యోతిష్య శాస్త్రం మీకు సలహా ఇస్తుంది. ఇది తప్ప మీకు అంతా కూడా బాగుంటుంది. ఇకపోతే నిజంగా మీరు మీ అదృష్టాన్ని పెంచుకోవాలని ఆశిస్తూ ఉన్నట్లయితే ప్రతి శనివారం నియమ నిబంధనలు పాటించండి. శని చాలీసాను పఠించండి. కుటుంబం మరియు ప్రేమలో సవాలుగా ఉంటుంది. మీ బంధువులు, ప్రియమైన వారితో వ్యవహరించడానికి మీరు ప్రశాంతత, సహనాన్ని కలిగి ఉండాలి. నిబద్ధతతో సంబంధం ఉన్న లేదా వివాహం చేసుకున్న జంటలు చిన్న చిన్న సమస్యలపై కూడా విభేదించవచ్చు. కాబట్టి ఆ దిశగా మీరు ఎప్పుడు కూడా చిన్న చిన్న సమస్యలకి గొడవలు పెట్టుకోకండి. ఇంకా వివాహం చేసుకునే వారికి వారి యొక్క వివాహం ఆలస్యం కావచ్చు. ఇప్పటికే వివాహం చేసుకున్న వారి కలయికలో విభేదాలు ఉండవచ్చు. ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. ఇది వారి ఆరోగ్యంపై కూడా ప్రతికూల ఎఫెక్ట్ను చూపుతుంది. వెన్నునొప్పి, నిద్రపోవడంలో ఇబ్బంది, జీర్ణ సమస్యలు ఉండే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. అలాగే ఏలీనాటి శని ప్రభావంతో ఉన్నారు కాబట్టి అనుకూలమైన శుభ ఫలితాల కొరకు కాకులకు బెల్లంతో చేసిన గోధుమ రొట్టెలను వేయండి. గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పువ్వులతో పూజించండి. పశు పక్షాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. మీకు అంతా కూడా శుభమే కలుగుతుంది. నిత్యం శనిదేవుని పూజించండి. సాధువులు, సన్యాసులు, నిరసనలు, అదేవిధంగా పేద పిల్లలకు ఇకపోతే ఆహారం అందించడానికి ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వారందరికీ కూడా, నిరుపేదలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఆహారాన్ని అందించండి. ఇకపోతే ఆదివారాలు, అష్టమి రోజుల్లో కాలభైరవ ఆలయాన్ని సందర్శించి కాలభైరవ స్వామి వారికి పూజించండి. ఇలా కాలభైరవ స్వామిని పూజించడం వల్ల మీలో ఉన్నటువంటి భయం, ఆందోళన, ఇంకా మానసిక శాంతి ఇలాంటివన్నీ కూడా మీకు మానసిక ఆందోళన ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఎంతో ప్రశాంతంగా, కూల్గా ఉంటారు. జీవితంలో ఉన్నత స్థితి సాధించడానికి కూడా ఇదే కాలభైరవ అష్టకాన్ని కూడా చదువుకుంటూ ఉండండి. ఎందుకంటే కాలభైరవ అష్టకం అనేది సాక్షాత్తు ఆ శివస్వరూపం, ఇంకా ఆయనకి అర్పించే ఒక అష్టోత్తరం లాంటిది. ఇక ఆహారంలో నల్ల శనగలు, నల్ల మిరియాలు ఎక్కువగా ఉపయోగించండి. వీటి వల్ల అయ్యేది ఏదైనా దానం చేయండి. మీకున్న దాంట్లో ఏదైనా దానం చేయడం వల్ల మీకున్నటువంటి సకల దోషాలు కూడా తొలగిపోయి మీ కష్టాలు, నష్టాలు, సమస్యలు, ఆర్థిక కష్టాలు, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఉన్నతమైన స్థానాన్ని పొందడానికి ఇది ఒక ఉత్తమమైన మార్గం. కుంభరాశి వారికి ఒక స్త్రీ కారణంగా వారి జీవితంలో ఎలాంటి పెనుమార్పులు జరగబోతున్నాయి, ఇక నుంచి వీరి లైఫ్లో జరిగే సంచలనాలు వేటికి దారి తీస్తాయి, కుంభరాశి వారి జాతకం ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి ఈ వీడియో ద్వారా మీరు పూర్తిగా క్లారిటీగా తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాం. నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.